Hi viewers, ఇది నిజంగా అద్భుతమనే చెప్పాలి. అసలు ఇంతవరకు ఇటువంటి జరిగిందా లేదా అన్నప్పుడు ఎక్కడ లేదండి అని కూడా ఫీల్ కూడా మీకు రావాలి, నాకు కూడా వచ్చింది. పాములు పగబడతాయి, పాములు వచ్చి మనుషుల్ని గుర్తుపడతాయి. నాకు తెలిసి ఇటువంటివి అయితే సినిమాలో తప్ప రియల్గా అయితే నాకు ఎక్కడ టచ్ అయినట్టు దాఖలాలు లేవు. మీకేం తెలిస్తే కింద కథలు కింద కామెంట్లు చెప్పండి. మన మెదక్ జిల్లాలో ఈ కౌడిపల్లి మండలం భుజరంపేట కూకట్పల్లి ఆ గ్రామాల మధ్యలో పద్నాలుగు ఎకరాల మామిడి తోట ఉంది. ఎవరికి? కర్నె హరీష్ రెడ్డికి. ఈ మామిడి తోటకు సంబంధించి వల లాంటిది పెట్టాడు. అవన్నీ ఇవన్నీ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి కదా, సో పంటకి ఇబ్బంది లేకుండా. వన్ ఇయర్ బ్యాక్ ఒక పాము ఉంది. అందులో చూస్తే ఆ పాము బ్రతికే ఉంది. కట్ల పాము కాదు, చూస్తే నాగు పాము లాగుంది. సరే, ఆ పాముకి అసలు ఏ ఇబ్బంది కూడా రానియకుండా రైతు, సో పాములు అన్నప్పుడు మనకు ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఐడియా ఉండేది. సిటీలో మనకి చూస్తే పామును చూస్తే మీలో ధైర్యవంతులంటే ఓకే కానీ మన వల్ల కాదు పాము అంటే, ఓకేనా? సరే, ఇక ఆ పామును చాలా జాగ్రత్తగా ఆయన వదిలిపెట్టాడు. నీరు పోయినటువంటి అడవుల్లోకి వెళ్ళింది. ఆ నెక్స్ట్ డే ఆయన పని చేసుకుంటూ ఉన్నాడు. ఏదో చెట్టు మీద నుంచి ఇతను చూస్తున్నట్టుగా అనిపించింది. ఏంటని చూశాడు. పడగిప్పే పాము ఇతన్నే చూస్తూ ఉంది. చెట్టు మీద ఉంది, నేను నా పని చేసుకున్నా, ఆ పాము అలా ఉంది. కాసేపు పాము వెళ్ళిపోతుంది అనుకున్నాడు. ఆహా, మధ్యాహ్నం సాయంత్రం ఇంకా అతను వెళ్తున్నప్పుడు ఆ పాము అలాగే చూస్తూ ఉంది. ఆ పామును డే టైం కొంతమంది గమనించారు. మరలా మార్నింగ్ వచ్చి చూస్తే పాము లేదు. ఏగాని ఇతని పని ఇతను చేసుకుంటున్నాడు. ఈలోపు మరలా చెట్టుకెళ్ళి చూస్తే పాము ఉంది, పడగిప్పేసి ఇతనే చూస్తూ ఉంది. అసలు ఇంత అర్థం కావట్లేదు ఏంటి అసలు ఇదాన్ని. ఇంక ఇతని పని ఇతను చూస్తున్నాడు, ఇంక జనాలు చూస్తున్నారు, వెళ్తున్నారు. కొద్ది రోజుకి ఇంకేమైందంటే ఇది మామూలు పాము కాదు. అయితే ఇతనికి ఆ పాము గత జన్మకి, అంటే ఆ పాము గత జన్మలో వీళ్ళు కుటుంబ సభ్యురాలు అయి ఉండొచ్చు, కుటుంబ సభ్యుడై ఉండొచ్చు, అలాగే సంబంధం అయి ఉండొచ్చు, లేదా ఏమైనా నిజంగానే దేవతలు దేవు దేవుళ్ళు అంటారు చూసి అలా ఎవరైనా అయి ఉండొచ్చు. సో మొత్తానికి it's not normal snake, beyond that అన్న విషయం అర్థమైపోయింది. చూస్తున్నారు, దండాలు పెడుతున్నారు, అలా వెళ్తున్నారు. కొంతమంది కోరికలు కూడా కోరుకుంటా ఉన్నారు. ఎవరిని ఏమి చేయట్లా, వస్తుంది ఆ చెట్టు మీదకి వెళ్ళిద్ది, పడగ విప్పిద్ది, ఈయన చూస్తూ ఉండేది. చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఈయన మాత్రం హరీష్ రెడ్డి మాత్రం ఆ ఊర్లో ఆయన పొలంలో పని చేసుకుంటాడు, ఎప్పుడులాగే వెళ్ళిపోతాడు. నా తెలిసి రెండు రోజులుగా మన యూట్యూబ్ ఛానల్స్ నాకు తెలిసి అంత రాలేదేమో కానీ శాటిలైట్ ఛానల్స్ అయితే ఇదే వచ్చింది.
ఆ విజువల్స్ మరి ఎవరన్నా తీసారో లేదో నాకు ఐడియా లేదు, బట్ I'm sure నిజంగా ఇటువంటి అద్భుతాలు అన్నవి మన భారతదేశంలో మాత్రమే సాధ్యం. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం బుజిరంపేట అండ్ కూకట్పల్లి సరిహద్దుల్లో ఉన్నటువంటి పద్నాలుగు ఎకరాల మామిడి తోట రైతు వచ్చేసి కర్నె హరీష్‌రెడ్డి. ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే చక్కగా ఆ విజువల్స్ మీరు కనుక తీయగలిగితే తీసి చక్కగా మన కేఎస్పీ వైస్ అట్ జీమెయిల్ డాట్ కామ్కి పంపితే హ్యాపీగా నేను కూడా అప్లోడ్ చేస్తాను.